Bible Mission నాయకుడు, కలువరి నాథుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
బైబిలు మిషను నాయకుడు, కలువరి నాదుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరిట నేటి పరిశుద్ధ ఆదివారపు దీవెనలు శుభములు మీకెల్లరికూ కలుగునుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియ దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యమును చదువుకొని ప్రార్థన చేసుకుని వాక్యం మనం ధ్యానం చేసుకుందాం. దావీదు గారు రాసిన కీర్తనల గ్రంథములో నుండి 42వ సంకీర్తనలో మొదటి రెండు వచనములను చదువుకుందాం. కీర్తనల గ్రంథములో నుండి 42వ సంకీర్తన మొదటి రెండు వచనాలు చదువుకుందాం. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా, నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చేదను? ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడేదను? దేవుడు తన వాక్యమును బట్టి మనల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవైన దేవా, మీకు నమస్కారములు తండ్రి. నేటి దినమున ప్రభువా, నీ దివ్య వాక్యము చదువుకుని ధ్యానించుటకు నీ ఎదుట మేము కనబడుచు ఉన్నాం. సర్వసత్యములోనికి నడిపించే నీ పరిశుద్ధాత్మ చేత మమ్మల్ని నింపండి. మమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించండి. నీ వాక్యములోని సంగతులు సత్యములు మాకు నేర్పించండి. నీ రెండవ రాకడకు మమ్మలను వధువు సంఘంగా సిద్ధము చేసుకొనండి. మీరే వాక్యం ద్వారా మాతో మాట్లాడమని వాక్యమైన యేసునామములో ప్రార్థన చేయుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.
అందరికీ మర్నాథ. కూడి వచ్చిన దేవుని పిల్లలారా, రెండవ రాకడలో త్వరగా వరుడుగా వచ్చుచున్నటువంటి ప్రభు ఆయన యొక్క దివ్య లక్షణముల చేత మనలను వధువుగా అలంకరించి మహిమ మేఘమెక్కించుకొనుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియ దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి మనం చదువుకొని ఉన్నటువంటి వాక్య భాగమును మరి మనము ధ్యానం చేసుకుందాము. ఈ వాక్యము ధ్యానమునకై ధ్యానాంశము ఏమనగా దైవ సన్నిధి జీవితము. దైవ సన్నిధి జీవితము. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఈ కీర్తనాకారుడు దేవుని కొరకు నా ప్రాణము తృష్ణగొనుచున్నది అని మాట్లాడుచు దేవుని సన్నిధికి నేనెప్పుడూ వచ్చేదను. చూడండి, అక్కడ ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడేదను. దేవుని సన్నిధిలోనికి రావడానికి, దేవుని సన్నిధిని కనబడడానికి, దేవుని సన్నిధి కలిగిన జీవితము జీవించడానికి ఇష్టపడుచున్నటువంటి, తృష్ణగొనుచున్నటువంటి, కోరుకొనుచున్నటువంటి మరి స్థితి ఇక్కడ కనబడుచు ఉన్నది. దేవుని సన్నిధికి మనం వెళ్ళవలసిన వారమై ఉన్నాం. దేవుని సన్నిధిలో మనము కనబడవలసిన వారమై ఉన్నాం. ఇది పరలోక రాజ్య సంబంధమైన స్థితిని మనకు స్పష్టంగా తెలియజేయచ్చు ఉన్నది. దేవుని సన్నిధి నుండి మరి ఆదామవ్వ గారు మన ఆది తల్లిదండ్రులు మరి నెట్టివేయబడిన వారుగా ఉన్నారు. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు మరి శరీరధారిగా వచ్చి రక్షణ కార్యం నెరవేర్చి నా ద్వారానే తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాలేడు అనేటువంటి విషయాన్ని తెలియజేసి, నేను మరలా వస్తాను, నేను మిమ్మల్ని తీసుకొని వెళతాను, నేనే మార్గమును సత్యమును జీవమును, నా యందు విశ్వాసం ఉంచండి అని తెలియపరచిన వారు ఉన్నారు. ప్రభు రాకడ కొరకు మనం ఎదురు చూస్తూ ఉన్నాం. దైవ సన్నిధి జీవితాన్ని మనము జీవించుట కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం. అయితే భూమి మీద మనము దైవ సన్నిధి జీవితానికి సంబంధించినటువంటి సిద్ధపాటును కూడా మనం కలిగి ఉండవలసిన వారమై ఉన్నాం. ఇక్కడ దైవ సన్నిధి జీవితము మనము గడిపిన వారమైతే, శారీరకంగా ఈ లోకపరంగా మనము గడిపిన వారమైతే, ఆత్మీయంగా పరలోకములో పరిశుద్ధంగా దైవ సన్నిధిలో మన జీవితము యుగయుగములు గడపగలిగే వారం కాగలుగుతాం. కాబట్టి దైవ సన్నిధి జీవితము అనేటువంటిది మనకు అవసరమై ఉన్నది. ప్రతి విశ్వాసి, రాకడకు సిద్ధపడుతున్నటువంటి ప్రతి క్రైస్తవుడు, నరకములో అగ్నిగుండంలో పడకుండా పరలోకములోనికి చేరాలని కోరుకునేటువంటి ప్రతి బిడ్డ మనము చేయవలసినటువంటి పని ఏమిటంటే దైవ సన్నిధి జీవితము గడపడము. ప్రియ దేవుని పిల్లలారా, కొన్ని విషయములను మనము దీన్ని అర్థం చేసుకొనడానికి ధ్యానం చేద్దాం. అదేమిటి అనగా, మరి సన్నిధి అని అంటే అర్థము దగ్గరగా ఉండుట.
తర్వాత ఉనికి కలిగి ఉండుట, లేకపోతే సహవాసము కలిగి ఉండుట, లేక ఎదుటుగా ఉండుట అనేటువంటి అర్థములు మనము చూడగలుగుతాం. మరి రాజుగారి సన్నిధిలో నేను కనబడుటకు వెళుతూ ఉన్నాను, రాజుగారి సన్నిధి నిలిచిన వాడుగా ఉన్నాను అంటే ఇలాంటి మాటలు ఏమిటి అని అంటే, మరి దేవుని ఎదుట మనము నిలబడబోతున్నాము, దేవుని సన్నిధిలో మనము, దేవుని సమక్షములో మనము, మరి దేవుని ఉనికి కలిగినటువంటి స్థలములో మనము ఉండబోతున్నాము అనేటువంటి భావము కలిగిస్తూ ఉన్నది. కనుక మరి దైవ సన్నిధి అనేటువంటి మాట దేవునితో సహవాసము, దేవుని ఎదుట అనేది. సాధారణంగా దైవ సన్నిధి అనేటువంటి దానిలో నుండి దైవ అని తీసివేసి సన్నిధి అనే ఒక్క మాటను మనం తీసుకొని ఉంటే అది మనుషులకు కూడా వర్తిస్తుంది. నీ సన్నిధిలో నేను నిలబడి ఉన్నాను, లేకపోతే నీ సన్నిధిలో నేను ఉంటున్నానంటే నీ సన్నిధిలో, నీ ఎదుట, నీ సమక్షములో, నీ ముందర అని భావములు. మరి ఈ లోకములో దుష్టుడైనటువంటి సాతాను తన సన్నిధిని కూడా మానవాళికి కలగజేస్తున్నటువంటి వాడు ఉన్నాడు. దీన్ని మనం ఏమంటామంటే సాతాను సన్నిధి అని అంటాం. సాతాను తనతో మనల్ని కలిపి ఉంచడానికి, తన ఎదుట ఉంచడానికి, తన సమక్షంలో ఉంచడానికి, తనతో సహవాసం కలిగినట్టుగా మరి జీవితం గడపడానికి వాడు మనలను లోకమును చూపించి ప్రేరేపించి నాశనం చేసేవాడై ఉన్నాడు. కాబట్టి మరి మూడు రకములైనటువంటి సన్నిధులు మనం చూడగలుగుతాం. మనుషుల ఎదుట ఉండేటువంటి సన్నిధి, అలాగే సాతాను ఎదుట ఉండగలిగేటువంటి సన్నిధి, దేవుని ఎదుట ఉండగలిగేటువంటి సన్నిధి. మనుషుల సన్నిధిని, సాతాను సన్నిధిని ఈ లోకములో మానవాళి అనుభవిస్తూ ఉన్నారు. ఇవి ఎంత మాత్రము శ్రేయస్కరమైనటువంటివి కాదు. మనుషుల సన్నిధి మనకు ఉపయోగకరమైనది కాదు. సాతాను సన్నిధి అంతకంటే ఉపయోగకరమైనటువంటిది కాదు. రెండు కీడునకు నాశనమునకే నడిపించేటువంటివై ఉన్నవి. ఒక్క దైవ సన్నిధి మాత్రమే శారీరక జీవితానికి, ఆత్మీయ జీవితానికి క్షేమము, మేలు కలుగజేసేటువంటివై ఉన్నవి. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, దైవ సన్నిధి జీవితము మనము గడపవలసిన వారమై ఉన్నాము. నేను మొదటిగా మరి హవ్వమ్మ గారిని గూర్చినటువంటి విషయాన్ని మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఆదికాండము 3వ అధ్యాయం మొదటి వచనము నుండి 6వ వచనం వరకు ఉన్నటువంటి వాక్య భాగములో చూసినట్లయితే, మరి ఒంటరిగా ఉన్నటువంటి హవ్వగారి దగ్గరికి సర్పములో ప్రవేశించి సాతాను వచ్చి అక్కడ హవ్వమ్మ గారితో మాట్లాడినటువంటి విధానం అక్కడ మనం చూడగలుగుతాం.
ఆమె మరి సాతాను చెప్పినటువంటి మాట ప్రకారమే చేయడానికి ప్రయత్నము చేసినటువంటిదై ఉన్నది. సాతాను ప్రేరేపించినప్పుడు ఈ వృక్షఫలములో దేన్నైనా తినకూడదని దేవుడు మీతో చెప్పాడా అని అన్నప్పుడు ఫలానా వాటిని తినకూడదని మేము చెప్పింది మనం ఆ వాక్యంలో మనం స్పష్టంగా చూడగలుగుతాం. మరి వాటిని తినుదినమున మీరు నిశ్చయముగా చచ్చెదరు అనేటువంటి మాట దేవుడు చెప్పారు అని అంటే మీరు చావనే చావరు అనేటువంటి మాట మరి అపవాది లేక సాతాను మాట్లాడినట్టుగా పరిశుద్ధ గ్రంథంలో స్పష్టంగా వ్రాయబడి ఉన్నది. మీరు చావనే చావరు అనేటువంటి మాట. ప్రియ దేవుని పిల్లలారా, దైవ సన్నిధి కొరకు అవ్వమ్మ గారు ఎదురు చూడవలసి ఉన్నది. ప్రభు దగ్గరికి నేను వెళ్ళాలి, లేదా ప్రభు నా దగ్గరకు రావాలి, ప్రభు నాకు కనబడాలి, ప్రభుతో నేను మాట్లాడాలి, ప్రభు చెప్పింది నేను చెయ్యాలి అని తాను దైవ సన్నిధి కొరకు వేచి ఉండవలసి ఉన్నది, లేక దైవ సన్నిధికి వెళ్ళవలసి ఉన్నది. దేవుని దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి, లేక దేవుడు వచ్చిందాకా వేచి ఉండే ప్రయత్నం చేయాలి. దైవ నిర్ణయము కొరకు ఎదురు చూడాలి, దేవుడు చెప్పిందే చేయాలి. ఎందుకంటే వాటిని తినుదినమని నిశ్చయంగా మీరు సచ్చెదరు అన్నారు కాబట్టి దీని సంగతి ఏమిటి అని అడగటం కోసము ఆమె ఉండవలసి ఉన్నది. మరి ఈమె దైవ సన్నిధి అనేటువంటిది కోరుకోలేదు. దేవుడి దగ్గరికి వెళ్ళడానికి కోరుకోలేదు, దేవుడు తన దగ్గరికి రావడానికి కోరుకోలేదు, దేవుడితో మాట్లాడడానికి కోరుకోలేదు, దేవుడు చెప్పేది వినడానికి కోరుకొనలేదు. వెంటనే సాతాను మాట ప్రకారము వాటిని చూచినప్పుడు అవి రమ్యమైనవిగా కనబడడము, వాటికి ఆకర్షితురాలవడము, మీరు దేవతల వలె ఉంటారు అని అంటే తమ స్థాయి పెరుగుతుంది అనుకోవడము చేసినదై దైవ సన్నిధిని త్రోసివేసి సాతాను మాట విని వెళ్ళినటువంటిదై ఉన్నది. తద్వారా ఆదాము గారిని కూడా వృక్షఫలము తినేటట్టు చేసి ఇద్దరు దేవుని యొక్క సన్నిధి నుంచి దూరమైనటువంటి వారుగా ఉన్నారు. ప్రియ దేవుని పిల్లలారా, దీని యందు మనం గమనించినట్లయితే సాతాను యొక్క ఆయుధము ఏమిటంటే మనల్ని దైవ సన్నిధిలో ఉండనీయకుండా చేయడం. దేవుని దగ్గరికి మనం వెళ్లకుండా, దేవుడు మన దగ్గరకు రాకుండా, దేవుని ప్రత్యక్షతను మనం చూడకుండా, దేవునితో మనం మాట్లాడకుండా, దేవుని నిర్ణయము తెలుసుకుని దాని ప్రకారం నడుచుకోకుండా చెయ్యడము అనేటువంటిదే సాతాను యొక్క లక్ష్యము. అది ఆ రోజు ఆ ప్రయోగము చేసింది, ఆ ఆయుధాన్ని అది వాడింది, సక్సెస్ అయ్యింది అంటున్నాను నేను. మరి దేవుని యొక్క సమక్షములో దేవుని ఎదుట ఉన్నవారు, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి వారు ఆదాము అవ్వగారు ఏదేను తోట నుండి బయటకు వచ్చివేస్తున్నటువంటి వారు ఉన్నారు. ఇప్పుడు దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క సహవాసము, దేవుని ముఖము చూసేటువంటి, దేవుని స్వరం వినేటువంటి, దేవుడు చెప్పింది చేసేటువంటి, దేవుడిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి జీవితము గడిపేటువంటి స్థితిని పోగొట్టుకున్నటువంటి వారై ఉన్నారు. ప్రియ దేవుని పిల్లలారా, మనం పరిశుద్ధ గ్రంథములో ఒక మాట మనం చూడగలుగుతాం. అదేమిటి అనంటే కీర్తనల గ్రంథము 16వ సంకీర్తన 11వ వచనములో మనం చూసినట్లయితే అక్కడ ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. చూడండి, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉన్నది, నిత్య సుఖములు ఉన్నవి, జీవ మార్గము నీవు నాకు తెలియజేసెదవు. ఇప్పుడు మార్గమును తప్పించినదా? సంపూర్ణమైన సంతోషం పోగొట్టుకునేటట్టు చేసిందా? నిత్య సుఖములను పోగొట్టుకునేటట్టు చేసిందా? దైవ సన్నిధిలో ఉన్నప్పుడు దేవుడు చూపించిన మార్గము క్షేమ మార్గమై ఉన్నది. దేవుడు ఇచ్చినటువంటి సంతోషం సంపూర్ణమైన సంతోషమై ఉన్నది. దేవుని దగ్గర వారు నిత్యము సుఖములు అనుభవిస్తూ జీవించారు. దైవ సన్నిధి వలన, అనగా దేవుడు కనబడి మాట్లాడుట వలన, దేవుడు చెప్పింది మనము చేయుట వలన, అంటే దైవ సన్నిధి జీవితము గడుపుట వలన మనము నిత్యము సుఖములతో ఉండగలుగుతాము, సంపూర్ణమైన సంతోషము అనుభవించగలుగుతాము, జీవ మార్గమందు జీవించే వారం కాగలుగుతాం. ఈరోజు మన టాపిక్ లేక అంశము దైవ సన్నిధి జీవితము. దేవుని సన్నిధిలో మనము జీవ మార్గమందు నడిచేవారంగా ఉండగలుగుతాము. అలాగే దేవుడు సంపూర్ణమైన సంతోషం మనకి ఇచ్చేవారై ఉన్నారు. ఆయన చేతిలో నిత్యము సుఖములు ఉన్నవి. ఇది దైవ సన్నిధిలో దొరికేటువంటి జీవితము. ఇప్పుడు ఏమైంది? మీరు అవన్నీ పోగొట్టుకున్నారు. అంటే సన్నిధి అనుభవము, సన్నిధి జీవితము లేనటువంటి వారికి జీవ మార్గం ఉండదు. అనగా దేవుడు ఎవరి దగ్గరకు రాడో, ఎవరికి కనబడడో, ఎవరితో దేవుడు మాట్లాడడో అలాంటి వారికి జీవ మార్గం ఉండదు. దేవుని సన్నిధికి ఎవరు వెళ్ళరో, దేవుని ఎవరు చూడటానికి ప్రయత్నం చెయ్యరో, దేవుడు చెప్పింది వినడానికి కనిపెట్టుకొని ఉండరో, దేవుడు చెప్పింది చెయ్యరో అలాంటి వారికి జీవ మార్గం ఉండదు.
సంపూర్ణ సంతోషం ఉండదు, నిత్యము సుఖములు ఉండవు. అసలు నిత్య సుఖములు అంటే ఏంటి? సంపూర్ణ సంతోషం అంటే ఏంటి? పరలోక రాజ్యములో యుగయుగములు జీవించే జీవితమే కదా, దాన్నే కదా మనము మరి మోక్షము అంటూ ఉన్నాము, నిత్య జీవము అంటూ ఉన్నాము. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, దేవుడు కనబడుట, దేవుడు మాట్లాడుట, దేవుడు చెప్పింది మనము చేయుట అనేటువంటి సన్నిధి జీవితము, దైవ సన్నిధి జీవితము మనకు శ్రేష్టమైనటువంటిది. ప్రియ దేవుని పిల్లలారా, ఇది ఆదాము అవ్వగారు పోగొట్టుకున్నారు. దేవుడు మానవాళికి మొదటి నుండి చివరిదాకా, అనగా ఆది నుండి యుగాంతముల వరకు, యుగ యుగముల వరకు దేవుడు తన సన్నిధి జీవితాన్ని ఇవ్వడానికే ఆయన ఏర్పాటు చేస్తున్న వాడై ఉన్నాడు. మధ్యలో సాతాను వచ్చి చెడగొట్టింది. మరలా తిరిగి మొదటి స్థితిని ఇవ్వడానికే యేసుక్రీస్తు ప్రభువుగా ఆయన శరీరధారికి లోకంలోనికి వచ్చి రక్షణ కార్యం నెరవేర్చారు. దైవ సన్నిధి జీవితం మనం అనుభవించేటట్లుగా చేయడానికి మనకు అవకాశం ఇచ్చినటువంటి వారు ఉన్నారు. పరిశుద్ధ గ్రంథములో ఈ విషయమును క్రమమును బట్టి మనము చూసినట్లయితే, మొదటిగా మరి నిర్గమకాండము 20వ అధ్యాయము 18వ వచనం నుండి 21వ వచనం వరకు ఉన్నటువంటి వాక్య భాగములో చూస్తే, తండ్రి అయినటువంటి దేవుడు 10 ఆజ్ఞల ద్వారా మానవాళికి దైవ సన్నిధి జీవితం అలవాటు చేయడానికి సీనాయి శిఖరం మీదకి వచ్చినటువంటి వారు ఉన్నారు. మోషే గారితో మాట్లాడారు, వారందరినీ పిలిపించారు. ప్రభువే స్వయంగా దిగివచ్చారు, దేవుడే దిగివచ్చారు. అక్కడ జాగ్రత్తగా వచనాలు మనం గమనించినట్లయితే, ఈ ఇశ్రాయేలీయులైనటువంటి వారు దేవుడు మాట్లాడుట, దేవుడు వచ్చుట, దేవుడు చెప్పినటువంటి 10 ఆజ్ఞల వివరము వినుట గ్రహించినటువంటి వారే, మనకి ఈ జీవితం సెట్ అవ్వదు, మనం ఇక్కడ ఉండొద్దు అని దూరముగా వెళ్ళి నిలిచినటువంటి వారుగా ఉన్నారు. అంటే దేవుడు కనబడడము, దేవుడు మాట్లాడడము, దేవుడు జీవ మార్గమునకు సంబంధించినటువంటి శ్రేష్టమైనటువంటి ఆజ్ఞలను అనుగ్రహించడం, వాటిలో మీరు నడవండి అని దైవ ప్రత్యక్షత ద్వారా వారికి నిత్యము దేవుడు తోడుగా ఉండటం కోసము ఏర్పాటు చేస్తున్నటువంటి స్థితిని, దైవ సన్నిధి, దైవ సహవాసం కలిగినటువంటి జీవితాన్ని వీరు ఇష్టపడతలేదు. దూరంగా పోయి నిలిచి, నువ్వు మాతో మాట్లాడితే మేము వింటాము, దేవుడు మాట్లాడితే మేము చచ్చిపోతాం బాబు, మాకొద్దు, నువ్వు మాట్లాడు అని. అంటే ఇప్పుడు మనిషి మాట వినడానికి వారు ఇష్టపడ్డారు కానీ దేవుని మాట వినడానికి ఇష్టపడలేదు. ఈరోజు క్రైస్తవ సంఘాల్లో కూడా సంఘ కాపరి మాట ఎలాంటి మాట చెప్పినా వినడానికి ఇష్టపడుతున్నారు కానీ లేకపోతే వారిష్టమైన మాట వారి చేత చెప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే తమ స్వకీయ దురాశలకు అనుకూలమైనటువంటి బోధకులను ఏర్పాటు చేసుకొని తిరుగుతున్నటువంటి వారుగా ఉన్నారు దేవుని సన్నిధిని విడిచిపెట్టి. అంతేగాని దేవుని దగ్గరకు మనం వెళ్ళాలి, దేవుడు మన దగ్గరకు రావాలి, దేవుడు మనకు కనబడాలి, మనం దేవునికి కనబడాలి, దేవుడు మనతో మాట్లాడాలి, మనం దేవునితో మాట్లాడాలి, దేవుడు ఏం చెబితే అది చెయ్యాలి, మనం చేయాల్సింది దేవుడు చెబుతాడు, దాన్ని మనం చెయ్యాలి. ఈ జీవితం మనం కలిగి ఉందామనే ప్రయత్నం మాత్రం చేయడం లేదు. ఆ రోజు జరిగింది అదే. ఏది ఆదామవ్వ గారు చేశారో ఇక్కడ సీనాయి పర్వతం దగ్గర కూడా తండ్రి అయినటువంటి దేవుడు వారిని తన సన్నిధి ద్వారా సరిచేయడానికి, మరలా తిరిగి దైవ సన్నిధి కలిగిన జీవితంలోనికి వారిని నడిపించడానికి ఆయన ప్రయత్నం చేస్తే వీళ్ళు తల వంచలేదు, మెడ వంచలేదు. ఈరోజు క్రైస్తవ సంఘముల్లో కూడా విశ్వాసులు కూడా దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసుకొనడానికి, దేవుని చిత్తమును కనిపెట్టుకొనడానికి, దేవుని వాక్యం ద్వారా, దేవుని స్వరము ద్వారా, దేవుని చిత్తం ద్వారా, దేవుని దర్శనం ద్వారా ఏం మనకు తెలియజేయబడుతుందో దాని ప్రకారం జీవిద్దాము అని చెప్పేసి అని అనుకొనుట లేదు. దూరముగా దూరంగా పెడుతూ ఉన్నారు. ఆ రోజున అక్కడ వాళ్ళు దూరం అయిపోయారు. ఇక్కడ ఈ ఇశ్రాయేలీలు దేవుని సన్నిధికి దూరముగా వెళ్ళి నిలబడ్డారు. దైవ సన్నిధి జీవితము వద్దు అనుకున్నారు. ప్రియ దేవుని పిల్లలారా, ఎంత కఠినమైనటువంటి స్థితో చూడండి. సరే, తండ్రిగా ఆయన వచ్చి ధర్మశాస్త్రం నుంచి తాను తోడుగా ఉండి అద్భుత కార్యములు చేసి వారిని దైవ సన్నిధి జీవితంలో నడిపిద్దామని ప్రయత్నం చేస్తే వినలేదు గనక వారు వినేటట్టు చేయడానికి అని చెప్పేసి అని మరి దేవుడు ప్రయత్నం చేసి మరి ఆయన కనబడి మాట్లాడుట కొరకు కుమారుడిగా శరీరధారిగా లోకములోనికి వచ్చి ధన్యతల కొండ మీద ఆయన కూర్చొని ఉండి రెండవసారి ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అదేమిటి అంటే మత్తయి సువార్త 5వ అధ్యాయము, 6వ అధ్యాయము, 7వ అధ్యాయములో మనం చూడగలుగుతాం. అక్కడ మరి అనేకమైనటువంటి ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి విషయాలను తెలియపరిచి దేవునితో సహవాసం చేసి జీవించేవారుగా ఉండాలి అనేటువంటి విషయాన్ని తెలియపరిస్తే దైవ సన్నిధి జీవితము వారికి కలిగేటట్టు చేయడానికి ప్రయత్నం చేస్తే ఎవ్వరూ కూడా పాటించలేదు. పైపెచ్చు యేసుక్రీస్తు ప్రభు వారిని మరి సిలువ వేయడానికి, చంపడానికి ప్రయత్నం చేస్తున్న వారు ఉన్నారు. యోహాను గారి సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో చూస్తే మరి యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచినటువంటి వారు నిత్యజీవం పొందుతారు అనేటువంటి విషయము ఆ వచనం తెలియజేసినా కానీ వారు గ్రహించుకోలేకపోయారు. మరి ప్రభువు యొక్క 33.5 సంవత్సరాల జీవితములో, 3.5 సంవత్సరాల మరి పరిచర్య జీవితంలో ఎన్నో విషయాలు, అద్భుతాలు, తాను దేవుణ్ణై ఉన్నాను అనేటువంటి విషయాలు, తనను విశ్వసించిన వాడే నిత్యజీవంలోనికి చేరుతాడు అనేటువంటి విషయాలు తెలియపరిచినా కానీ ఆయన మాట వినుటకు, ఆయన సన్నిధికి వచ్చుటకు, ఆయన దగ్గర ఉండుటకు, ఆయనతో సహవాసం చేయడానికి ఇష్టపడలేకపోయారు. ఆ రోజు ఇశ్రాయేలీలను దూరంగా వెళ్ళి నిలిచారు. మరి ప్రభు దగ్గర ఉన్న శిష్యులను దూరంగా పారిపోయారు. ప్రియ దేవుని పిల్లలారా, మరి యోహాను గారి సువార్త 5వ అధ్యాయం 24వ వచనం చూస్తే, నా మాట విని దాని ప్రకారం జరిగించినటువంటి వాడు నన్ను పంపిన తండ్రి యందు విశ్వాసం ఉంచిన వాడు అవుతాడు, వాడు నిత్యజీవం పొందినవాడు కాగలుగుతాడు అని తన గురించి చెప్పుకొని, నా మాట వినాలి అని చెప్పుకొని, తండ్రిని విశ్వసించిన వాడు అవుతాడని చెప్పి, నిత్యజీవం కలిగిన వాడు అవుతాడని చెప్పేసి నిత్యము దేవుని సన్నిధిలో దైవ సన్నిధి జీవితం అనుభవించగలుగుతారు, నిత్య సుఖములు కలిగిన జీవితము, మరి సంపూర్ణ సంతోషం కలిగిన జీవితము అనుభవించగలుగుతారు అని చెప్తే విననే వినలేదు, విననే వినలేదు. అందుకని మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టి సువార్తను ప్రకటించండి, తర్వాత శిష్యులైనటువంటి వారిని పరిశుద్ధాత్మ చేత నింపి పంపినటువంటి వారుగా ఉన్నారు. ప్రియ దేవుని పిల్లలారా, లోకములో ఉన్నటువంటి మానవాళి ఇప్పటికీ కూడా దైవ సన్నిధికి రాలేకపోతూ ఉన్నారు, తిరిగి మరి జీవితమును సరిచేసుకోలేకపోతూ ఉన్నారు. అందుకని మూడవదిగా దేవుడు ఏం చేస్తారు? మొదట తండ్రిగా ఆయన దిగువచ్చి ధర్మశాస్త్రం ప్రకారం సరిచేయడానికి ప్రయత్నించిన వారు ఉన్నారు. తర్వాత రెండవదిగా కుమారుడిగా ఆయన వచ్చి కృపాశాస్త్రము ద్వారా ఆయన మరి దైవ సన్నిధి జీవితం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వారు ఉన్నారు, అవకాశం ఇచ్చిన వారు ఉన్నారు మానవాళికి. ఇప్పుడు మూడవదిగా చూసినట్లయితే దేవుడు బైబిల్ మిషన్ను బయలుపరిచినటువంటి వారై ఉన్నారు. దైవజనులైన మరి ఎం దేవదాసు అయ్య గారికి దేవుడు బైబిల్ మిషన్ను బయలుపరిచారు. బైబిల్ మిషన్ యొక్క బోధ ఏమిటి అంటే, ఇదిగో దేవుడు కనబడతారు, మాట్లాడతారు, ఆయన మీతో చెప్పినది చెయ్యండి అనేటువంటి విషయము. దేవుని సన్నిధి అనేటువంటిది మనము ఏర్పాటు చేసుకోవాలి, మనం ఎదురు చూడాలి దేవుని కొరకు. ఆ రోజు అవ్వమ్మ గారు ఎదురు చూడలేదు, ఈరోజు మనం ప్రార్థన చేసుకుని ఎదురు చూడాలి. దేవా నాకు కనబడము, నాతో మాట్లాడము, దైవజనులు నేర్పినటువంటి ప్రార్థన, అందరికీ కనబడము, అందరితో మాట్లాడము అనేటువంటిది. తెలియని విషయంలో దేవుణ్ణి అడిగి తెలుసుకోనండి అని, ఆయన మీతో చెప్పినది చేయండి అనేటువంటిది దేవుడు మరి Bible Mission ద్వారా దైవజనులైన దేవదాసయ్య గారి ద్వారా లోకమునకు బైబిల్ మిషన్ని అవకాశముగా ఇచ్చిన వారుగా ఉన్నారు. రాకడకు మనం సిద్ధపడడానికి, దైవ సన్నిధి జీవితం గడపడానికి Bible Mission ఇచ్చినటువంటి వారు ఉన్నారు.
ఈ సంగతి చెప్తుంటే Bible Mission దేవుడు వీళ్ళకి బయలుపరిచాడంట, దాని ప్రకారం మనం దేవుడి సన్నిధిలో కనిపెట్టుకొని ఉండాలంట, దేవుడు మాట్లాడతాడంట, దేవుడు చెప్పింది చేయాలంట, ఇంత విడ్డూరమా అని వినకుండా గడపకుండా దూరం అవుతూ ఉన్నారు. ఇది కూడా సాతాను యొక్క మోసమే, మోసమే. సాతాను దైవ సన్నిధికి నిన్ను రానివ్వడం లేదు, నీకు కీడు హాని చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ విషయాన్ని మనం గ్రహించుకోవాలి. ప్రియ దేవుని పిల్లలారా, దైవ సన్నిధి జీవితం గడపడానికి మనం ప్రయత్నం చేయాలి అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాను. అలాగే చూసినట్లయితే Bible Mission అనేటువంటిది పరలోక దైవ సన్నిధి పర్వతము అయి ఉన్నది అని మనం గ్రహించుకోవాలి. Bible Mission అనేటువంటిది మరి పరలోక దైవ సన్నిధి పర్వతము. ఆ రోజున సీనాయి పర్వతము దైవ సన్నిధి, తర్వాత ధన్యతల కొండ దైవ సన్నిధి, ఈరోజు Bible Mission దైవ సన్నిధి, మరి పరలోక దైవ సన్నిధి పర్వతముగా Bible Mission ఉన్నది. కాబట్టి అక్కడికి మనము రావాల్సిన వారమై ఉన్నాము, అనగా దాని ప్రకారము మనము జీవించవలసిన వారమై ఉన్నాం. ఇదిగో చూడండి, కీర్తనల గ్రంథము 105వ సంకీర్తన 4వ వచనములో చూసినట్లయితే ఇక్కడ దావీదు గారు ఏమనుచున్నారు మనం గ్రహించగలుగుతాం. 105 4వ వచనం, యెహోవాను వెదకుడి, ఆయన బలమును వెదకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి. కాబట్టి నేటి దినమున దేవుని వాక్యం వినుచున్న దేవుని పిల్లలారా, దైవ సన్నిధి జీవితం మనం గడపాలి. ఇది పరలోకంలో మనకు దేవుడు ఇవ్వబోతున్న జీవితం. ఇక్కడ దీన్ని మనం గడిపిన వారంగా ఉంటే దేవుని కొరకు కనిపెట్టుకోనుండి దేవుడు చెప్పినటువంటిది విని దేవుడు చెప్పినటువంటిది చేసేవారంగా ఉంటే మనము నిత్యము దేవుని సన్నిధిలో ఉండగలుగుతాం. కాబట్టి నిత్యము ఆయన సన్నిధిని వెదుకుడి అన్నటువంటి మాటను మనం గ్రహించుకొని ప్రభు రాకడ వరకు, మన జీవితాంతం వరకు నిత్యము దైవ సన్నిధి జీవితం మనం గడుపుచు దేవుడు చెప్పింది చేసేటువంటి అనుభవ జీవితం కలిగిన వారమై ఉండడానికి మనం ప్రయత్నం చేసినట్లయితే ఈ దైవ సన్నిధి జీవితము నిత్య జీవం అనబడిన దైవ సన్నిధి జీవితంలోనికి మనల్ని చేరుస్తుంది. అట్టి ధన్యత భాగ్యము పరిశుద్ధాత్మ దేవుడి కడవరి దినాల్లో ఉన్న మనకందరికీ అనుగ్రహించి దైవ సన్నిధి జీవితములో నడిపించి దీవించును గాక.
ఆమేన్. అందరికీ మరణాత. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా దేవా, నీ కొందనాలు తండ్రి. తండ్రివిగాను కుమారుడువుగాను దైవ సన్నిధి జీవితం మాకు ఇచ్చుట కొరకై మీరు పరిశుద్ధ గ్రంథమందు మీ ప్రణాళిక నెరవేర్చిన వారై ఉన్నారు. దేవా, ఇదిగో ఈ కడవరి దినములో పరిశుద్ధాత్మ తండ్రి కాలములో బైబిల్ మిషన్ను దైవ సన్నిధి జీవితము కొరకు మీరు అనుగ్రహించారు. దీని ద్వారా నిత్యము నీ సన్నిధిని వెదుగుచు, నీవు కనబడి మాట్లాడుట ద్వారా నువ్వు చెప్పింది చేయుచు, పరలోకము కొరకు నిత్య దైవ సన్నిధి జీవితము కొరకు మేము సిద్ధపడే భాగ్యం మాకు దయచేయమని, మమ్ములను దీవించుమని ప్రభువును రక్షకుడైన యేసునామములో ప్రార్థన చేయుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తిగల త్రియేక దేవుని దీవెన సదా మీకందరికి తోడయుండును గాక. ఆమేన్. అందరికీ మరణాత.
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి పరుడగు ఈ గురువే.
సన్నిధి పరుడగు ఈ గురువే.